హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం పల్లెటూరుల్లో కిరాణా షాపుల్లో చిన్నపిల్లలకి చిన్న చిన్న చిరుతిళ్ళు దొరుకుతాయి కదండి, వాటిల్లో గోధుమ ముద్దలు అనే రెసిపీ దొరుకుతుంది కదా, అవి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఆ రెసిపీ అయితే ఈ వీడియోలో మనం చూడబోతున్నాం ఫ్రెండ్స్. మీకు ఇష్టం ఉంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దానికోసం నేను ముందుగా ఒక గిన్నెలో నాలుగు కప్పులు మైదాపిండి తీసుకున్నానండి. తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వ అండి తీసుకున్నాను. తర్వాత మిక్సీ జార్లోకి ఒకటిన్నర కప్పు పంచదార, ఒక నాలుగు యాలక్కాయలు వేసి మెత్తగా పౌడర్ చేసి ఆ పౌడర్ కూడా ఈ బౌల్లో వేసేసుకున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ మూడు బాగా కలిసేలాగా మనం ఇలా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక రెండు కోడిగుడ్లు అయితే పగలగొట్టి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ కోడిగుడ్లు మొత్తం ఈ పిండికి పట్టేలాగా బాగా మిక్స్ చేయాలండి. చూస్తున్నారు కదా, ముందైతే వాటర్ వేయకూడదు. వాటర్ వేయకుండా కోడిగుడ్లు బాగా పిండిలో కలిసిపోయేలాగా చేతితో నలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం నార్మల్ వాటర్ తీసుకుని వాటర్తో ఈ పిండి మొత్తాన్ని ఒక చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. కొద్దిగా గట్టిగానే కలుపుకోవాలి, ఎందుకంటే ఇందులో మనం పంచదార పొడి వేసాం కదా, ఆ తడికి మనం పోసిన వాటర్ తడికి అది కరిగి ఇంకా కొంచెం లూజ్ అవుతుందన్నమాట పిండి. అందుకని వాటర్ కొంచెం చూసి జాగ్రత్తగా పోసుకుంటూ పిండిని కొద్దిగా గట్టిగానే కలుపుకోవాలండి. కలుపుకుని దాన్ని ఒక అరగంట సేపు పక్కనైతే ఉంచుకోవాలండి. ఈ పక్కన ఉంచుకోవటం వల్ల ఏమవుతుందంటే బొంబాయి రవ్వ అనేది నాని చక్కగా మెత్తబడుతుందన్నమాట. అందుకనేసి నేను ఇప్పుడు దీన్ని వాటర్ పోసి కలుపుకుంటున్నానండి. కొంచెం చపాతీ పిండిలాగా ముద్దలాగా అయ్యేలాగా కలుపుకుంటున్నాను. వాటర్ అయితే చూసి పోసుకోండి ఫ్రెండ్స్, ఇది జారుగా అయిపోతుందండి. అలా జారుగా అయిపోతే మనం తర్వాత ముద్దలు చేయటానికి రాదు కదా, అందుకని అనమాట. ఇది పల్లెటూరుల్లో టీ షాపుల్లో కూడా దొరుకుతుందండి. మంచి కేక్ వాసన వస్తూ చాలా టేస్ట్గా బాగుంటుంది. ఆ టీతో పాటు ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తినటానికి చాలా బాగుంటుందండి. అయితే మేము ఉన్న దగ్గర వర్షం పడుతుంది ఫ్రెండ్స్. పిల్లలు ఏమన్నా కావాలి అంటే అప్పటికప్పుడు మన ఇంట్లో ఉన్న వాటితో ఇలా ఈజీగా ఏం చేయగలనా అని ఆలోచించి నేను ఈ రెసిపీ అయితే చేసి పెట్టానండి పిల్లలకు. చూసారా, నేను ఇప్పుడు పిండిని పక్కన పెట్టుకుని ఒక అరగంట సేపు అయితే నానబెట్టుకున్నానండి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రై కోసం ఆయిల్ పోసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం మనం పక్కన పెట్టుకున్న పిండిని ముద్దలుగా చేసుకుందామండి. ముద్దలుగా చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఈలోపు ఆయిల్ కాగిపోతుంది కదా, ఆయిల్ కాగిపోయిన తర్వాత అందులో వేసి డీప్ ఫ్రై చేసుకుందాం. ఆ డీప్ ఫ్రై చేయటం కూడా ఎలాగో దీంట్లో కూడా ఒక చిన్న టిప్పు లాంటిది అయితే ఉందండి. అది మీకు వేగింది లేదు ఎలా తెలుస్తుందని కూడా నేను చెప్తాను. వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
ఇలా అనమాట. పిండిని మనం ఒక వాయికి సరిపోయినన్ని ముద్దలు చేసి పక్కన పెట్టుకుని ఇప్పుడు ఆ ముద్దల్ని వేడైన ఆయిల్ ఉంటుంది కదా, వేడైన ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలండి. అయితే ఈ ముద్దలు మనం ఆయిల్లో వేసేటప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో ఉండాలి ఫ్రెండ్స్. మొత్తం ముద్దలన్నీ వేసిన తర్వాత దీన్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని ఒక పది నిమిషాల వరకు పడుతుందండి ఇవి వేగటానికి. చక్కగా ఇవి వేగినాయి అని మనకి గుర్తు కూడా తెలుస్తుంది ఫ్రెండ్స్. అది ఎలానో మీరు చూడండి, మీకు తెలుస్తుంది, అర్థమవుతుంది. ఆ వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, నేనైతే మన గోధుమ ముద్దల్ని ఇలా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకుంటున్నానండి. చక్కగా గరిటతో అన్ని వైపులా తిప్పుకుంటూ మనం వేయించటం వల్ల ఇదేమవుతుందంటే ఆ గోధుమ ముద్దలు పగిలినట్లు అవుతాయండి. ఆ పగిలిన అట్లా అయిన తర్వాత మనం ఇంకొక ఐదు నిమిషాలు ఉంచి వేయించుకోవాలండి. అప్పుడు లోపలికల్లా ఏగి మంచిగా ఉంటాయండి. ఈ గోధుమ ముద్దలు మనం కోడిగుడ్డు వేసాం కదా, అసలు నీసు వాసనే రావండి, చాలా రుచిగా బాగుంటాయండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి.